నాన్నని కదమ్మా, ఈ శత్రువుని కాదు కదా, రౌడీనో గుండానో కూడా కాదు. ఈ ప్రపంచంలో నీ సుఖం సంతోషం కోరుకునే మొదటి వ్యక్తి నేనే కదమ్మా. ఈ ఒక్క నిర్ణయంతో మన బంధాన్ని తెంచేసుకుంటావా? నేను తట్టుకోలేనమ్మా. ఇప్పటికే నేను సగం ధైర్యం పోగొట్టుకున్నాను. ఇంకా నన్ను జీవోత్సవంలో మార్చొద్దు.
నాన్న, రాలేను నాన్న. ఈ పెళ్ళి ఆపేస్తానని పోలీస్ స్టేషన్లో రాసివ్వండి. నేను ఖచ్చితంగా వస్తాను.
అంకుల్, రాయొద్దు అంకుల్. నేను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను, మర్చిపోకండి. ఓయ్, నీకు అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా? నోరు మూసుకున్నావయ్యా.
నువ్వు ముందు ఇక్కడి నుంచి రా, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. రా.
మిమ్మల్ని నమ్మిస్తే ఆ పిలక జుట్టుడికి ఇచ్చి పెళ్లి చేయాలన్న నమ్మకం ఏంటి? మాకు మీరు రాసివ్వండి, పెళ్లి ఆపండి. వాళ్ళు ఆపరు సార్, వాడికే ఇచ్చి చేస్తారు. ఆ అమ్మాయి జీవితం సర్వనాశనం చేస్తారు సార్.
రై, నువ్వెవడా చెప్పడానికి?
ఏంటే వాడు కొడుతుంటే తట్టుకోలేకపోతున్నావు? నాన్న నీ పెళ్లి కోసం ఎంత ఖర్చు పెట్టాడో తెలుసా? ఎంత బంగారు కొని పెట్టాడో తెలుసా? భూషణ్కి కోటి రూపాయలు పెట్టి కారు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాడు తెలుసా? నీ పెళ్లి ఘనంగా చేయాలని ఏర్పడి ఎంత గొప్పగా చేస్తున్నాడో తెలుసా?
రేయ్, అన్ని కోట్లు ఖర్చు పెట్టి నన్ను ఒక రాక్షసుడి చేతిలో పెట్టాలని చూస్తున్నారు కదరా. అంత ఖర్చు పెడితే అక్కడి నుంచి వాడు నా శవాన్నే మీకు బహుమతిగా ఇస్తాడు, అర్థం అవుతుందా?
మాకు అర్థమవుతుందమ్మా. ఇక నీ నిర్ణయం మారినా మా నిర్ణయం మారదు. హలో, ఓహో, అందరూ వచ్చేసారా? వస్తున్నాను వస్తున్నాను. నువ్వు ఇటు రావయ్యా. రా కానిస్టేబుల్, రా. దండ తీసుకోమ్మా, తీసుకో.
మా నాన్న మొహం చూడవే, పరువు పోతుంది.
కూతురే పోతుంది, ఇంకా పరువు కోసం పాకులాడతారేంటి? అరే ఇంకా చూస్తారేంటి, దండలు మార్చుకోండి.
ఎంత ఎంత యాతనో, ఎంత గుండె కోతనో, ప్రాణముల పెంచుకున్న పిచ్చి నాన్నకు దూలమిరిగి భుజముపై పడిన పిడుగు పాటిది, ఇంతకన్నా నరకమే లేదు జన్మ.
అమ్మా, నువ్వు కూడా దండేసేయమ్మా, వేసేయి.
సదా వేదని పాదలకు గూడునే విడువ ఈనే ఉండొచ్చుగా, ఎవడు రాసాడు ఈ తను.
ముక్కుతులేని పాదాలు కడిగిన ఈ కన్నీళ్ళు, రెక్కలల్లా దాసుకొని కాచినందుకెన్నాళ్ళు, మెట్టినింత దీపమై నీ పేరు నిలుపుతనే.
సార్ ఒక్కసారి జరగండి సార్.
ఆ, ఆ, ఇదిగో పసుపు కార్డు కట్టు. ఉమ్, ఇంకా చూస్తానంటే కట్టు. పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిందా?
ఉసురు పోసావు నాన్న, మురిసిపోయావు నాన్న, నడత నేర్పు నాన్న, భవిత మార్చావు నాన్న, వేలు పట్టుకొని దారి చూపిన దైవం నీవు నాన్న. లేని ఈ లోకం రవి లేని ఆకాశం, ఎదురయ్యే ప్రతి నిమిషం ఎదకోసే పాశం. నీ ప్రేమే మరువనిది, నీ త్యాగం చెరగనిది, నీ తోడు లేని చోట ఎలా నేను బ్రతికేది? ఊపిరి పోసుకుంది అమ్మ కడుపు అయినా భారం మోసిన గుండె నీదే కదా నా.
నాన్న.
ఎవరిని? నీకు నాన్న లేడుగా, చచ్చిపోయిందిగా. అదిగో శవం మెడలో దండ కూడా ఉంది. జేబు దొంగల సాక్షిగా, నేచర్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చే పెద్ద మనుషుల సాక్షిగా నీకు అంతిమ యాత్ర మొదలైపోయింది. ఇక నీ జీవితం పూర్తవ్వాలి. లెక్కలో ఊరేగించాలనుకున్నాను, పాడికి కొని వెళ్ళిపోతున్నాను. కూతురి అంతిమ సంస్కారాల కోసం కోట్లు ఖర్చు పెట్టిన తండ్రిగా చరిత్రలో చరిత్రలో మిగిలిపోతాను. ఇంకా ఏ బంధం మిగులుందని నాన్న అని పిలుస్తున్నావు? నిన్ను బాగా పెంచాలని, ఎంతో చదివించాలని, ఘనంగా పెళ్లి చెయ్యాలని నీకోసం రాత్రి పగలు కష్టపడి కోట్లు సంపాదించి పెడితే చివరికి ఈ డ్రైవర్తో పసుపు కొమ్ము కట్టించుకున్నా. సరే, అనుభవించు. నువ్వు కోరుకున్న జీవితం నీకెంత సంతోషాన్ని ఇస్తుందో తెలుస్తుంది. తిడుతున్నాడనో కొడుతున్నాడనో తిండి పెట్టడం లేదనో రేపు నువ్వు తిరిగి రావుతావు. వీడు నీ ఆస్తి కోసం వల వేశాడన్న సంగతి నీకు అర్థమైన రోజు నా మాటలు నీకు అర్థమవుతాయి. ఎంతసేపు నీ భవిష్యత్తు ఏమవుతుందోనని భయపడి అడ్డుపడ్డాను. ఇప్పుడు నువ్వెవరివో నేనెవరో, నువ్వేమైపోతే నాకేంటి? పోవే, వాడితోనే పో.
ఏంటి అంకుల్ ఇది? మీ ముందే వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే మీరేం చేస్తున్నారు?
ఫ్రెండ్స్ వచ్చారు, రిలేటివ్స్ వచ్చారు, ఏంటి రిలేటివ్స్ వచ్చారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాలేదేంటని అందరూ ఫోర్స్ చేస్తున్నారు. వాళ్ళకి నేనే సమాధానం చెప్పాలి? ఆ ఇదంతా అసలు ఏయ్!
జాగ్రత్త, ఇప్పుడు ఆమె నా భార్య. ఎవడు పడితే వాడు మీద చెయ్యేస్తే చంపేస్తాను.
రై, మీ ఇద్దరిని అస్సలు వదిలిపెట్టనా? నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
తెలిసే కదా,
ఇప్పుడు వెళ్ళిపో, వెళ్ళు.
యాది పిలు, ఇప్పుడు పిలు, వీడిని బావని పిలు, తను పోషణని పిలు. ఆ ఛీ! ఛ! జీవితంలో నీ మొహం మాకు చూపించకో. పదనన్నా.
కన్నీరి కొయ్యని మోస్తోందా, లోకాన్ని చీకటి చేస్తోందా.
ఎటువేలో దిక్కుతోచక శూన్యం వస్తుందా కాలం జాలి.
ఆధార్ కార్డు ఉందా?
ఆ, ఉంది సార్.
చూపించు. అమ్మాయి ఆధార్ కార్డు ఉందా?
ఆ, ఉంది సార్. ఫోన్లో ఉంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఆన్ చేస్తా.
నెంబర్ చెప్పండి.
మా పెళ్లి రిజిస్టర్ అయినట్టేనా సార్?
అయినట్టే.
అయితే చట్ట ప్రకారం మేమిద్దరం భార్యాభర్తలమేనా?
అవును. తర్వాత రిజిస్టర్ అయినట్టు సర్టిఫికెట్ ఇస్తారు, అప్పుడు వచ్చి తీసుకెళ్ళు. ఇక్కడ సంతకం పెట్టు.
ఆ అమ్మాయిని కూడా తీసుకురా. దీనికి సార్ ఇద్దరు సంతకం చేయాలి కదా. సంతకం? పిలు. అది నేను సంతకం చేయిస్తాను సార్. తను బాధలో ఉంది.
ఈ- వెళ్ళు, వెళ్ళి సంతకం పెట్టించుకుంటా.
ఈ- ఇక్కడ ఒక సంతకం పెట్టండి.
ఏంటిది?
మన పెళ్లి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు.
ఇది ఇది మా వాళ్ళని నమ్మించడానికి చేసుకున్న పెళ్లి. దీన్ని రిజిస్టర్ చేయడం ఏంటి? ఏ ఆటలుగా ఉందా? నే చచ్చినా సంతకం చేయను. అసలు ఇది పెళ్ళే కాదు.
ఒకవేళ నేను ఊహించింది జరిగితే పోలీసులు కట్టేసి కొడతారు, కొట్టేసి కట్టేస్తారు. ఆ, ఏమండి, పోలీసులు మీతో ఇక్కడ సంతకం చేయించమన్నారు.
ఎందుకు?
అది గొడవైంది కదా, నేను మిమ్మల్ని కిడ్నాప్ చేశాను అన్నారు కదా, చేయలేదని చెప్పడానికేమో. చేయండి. ఆ, సార్ ఇదిగోండి.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అందరూ ఉంటారు సార్.
అందరూ అంటే ఎవరెవరు?
ఆ, ఒక అన్న, ఇద్దరు తమ్ముళ్ళు, మా నాన్న.
ఒకసారి మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వు.
మా నాన్న మా అమ్మ పోయినప్పటి నుంచి తాగుడు మొదలుపెట్టాడు.
ఇప్పుడు కూడా ఆపలేదా?
లేదు.
అది కడుపా లేకపోతే చెరువా?
ఎవరో ఒకరిది నెంబర్ ఇవ్వయా.
ఆ, మా అన్న నెంబర్ ఇస్తాను. ఆయనే మా అందరినీ పెంచి పెద్ద చేశాడు. తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు.
సరే చెప్పు.
ఆ, నీ నెంబర్ కూడా చెప్పు.
దీన్ని మళ్ళీ స్విచ్ ఆఫ్ చేస్తాను సార్. వాళ్ళు సిగ్నల్స్ చూసి మళ్ళీ ఫాలో అవుతారేమో.
అప్పుడే అంత అయిపోయింది అనుకోకు. ఆ అమ్మాయి తరపు వాళ్ళు చాలా డేంజరస్ గా ఉన్నారు. ఏదైనా చేయొచ్చు.
కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే సార్. ఇంటికి ఎలా వెళ్తారు మీరు? నా కారు అవుట్స్కట్స్ లో వదిలేశాను. సార్తో చెప్తే తెప్పించడానికి కానిస్టేబుల్ పంపించారు.
ఆ ఆల్రెడీ వచ్చేసిందయ్యా, కంగారు పడకు.
సార్ నమస్తే.
ఆ వచ్చావా? ఇందాకే పెళ్లి చేసామయ్యా. వాళ్ళిద్దరిని ఫోటోలు తీయాలి.
అలాగే.
యా, యా, అరే, అమ్మాయి తీసుకురా. వెళ్ళు, తీసుకురావయ్యా.
వెళ్ళు, వెళ్ళవయ్యా వెళ్ళు.
ఏంటి?
ఫోటో అడుగుతున్నారు.
ఎందుకు?
ప్రూఫ్ కోసం పోలీసులకి రికార్డ్స్ లో ఉండాలట.
ఇది పేపర్లో వేస్తారా?
ఆ లేదు, వద్దని చెప్పాను. రండి.
వచ్చి ఇక్కడ నిలబడండి.
మేడం క్లోజ్ గా దగ్గరికి రండి. స్మైల్.
నీకు కావాల్సింది ఫోటో తీ.
ఆ సార్ కాపీ పంపిస్తాను.
ఏమ్మా, అంత ఆస్తి వదులుకొని సింపుల్ జీవితాన్ని కోరుకున్నావు. బాగా బ్రతికి చూపించాలి.
Fine choose wheat over razors simple. ఇవి ఎంగ్రేజ్.
వెళ్ళండి, సుఖంగా సంతోషంగా ఉండండి. వెళ్ళండి.
పదండి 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 వెళ్దాం. అసలు పెళ్ళంటే ఏమనుకుంటున్నావయ్యా? నిండు నూరేళ్ల పంట.
Sir thanks sir.
నేను చేసింది ఉందయ్యా?
ఈ పెళ్లి ఐడియా ఇచ్చింది మీరే కదా సార్?
ఆ, నేనా? మీరే. మేము లేచిపోయి వచ్చామని కన్ఫర్మ్ చేసింది మీరే. మా పెళ్లి జరిగితే మా ఇద్దరికి మంచిదని చెప్పింది మీరే. మర్చిపోయారా సార్? గుర్తుంది గుర్తుంది. రెండు నిండు ప్రాణాలు నిలబెట్టారు. మాకు బిడ్డ పుడితే మీ పేరే పెట్టుకుంటాను. నా మీ పేరు కాదు, ఇంతటి మహానుభావుల్ని కన్నా మీ నాన్నగారి పేరు పెట్టుకుంటాం. మీ నాన్నగారి పేరేంటి సార్? భిక్షపతి. వెళ్ళొస్తాం సార్. ఏంటో నా కూతురికే పెళ్లి చేసినట్టుంది. ఇదిగో మా నాన్నగారి పేరు భిక్షపతి, గుర్తు పెట్టుకో. అలాగే సార్, వస్తాను సార్. ఏంటో ఈ పెళ్లి ఐడియా ఇచ్చింది నేనా? నాకు తెలియకుండా నేను ఐడియా ఇచ్చానా? ఎలానబ్బా? కన్నా కలిసిందా? లేదు. నీకు?
నాకు కలిస్తే నిన్నెందుకు అడుగుతాను రా?
నాకు కలిస్తే నేనెందుకు మాట్లాడుకుని ఉంటానయ్యా?
మా ఇంటికి మహాలక్ష్మి కోడలుగా రాబోతోంది. మా అత్త శాపం పోయింది.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను ఏంటో. ఆ, ఏదైనా ఇల్లు అద్దెకి ఇప్పించగలవా?
ఇప్పుడు గాని మీరు మా ఇంటికి రాకపోతే మా ఇంటికి పోలీసులు వస్తారు.
ఆ, వాళ్ళెందుకు వస్తారు?
నాకన్నా ముందే పోలీసులు ఫోన్ చేసి మనకి పెళ్ళయిందని చెప్పారంట.
అలా ఎందుకు చెప్పారు?
పెళ్లి పెళ్ళేగా.
పోలీసుల దృష్టిలో పెళ్ళేగా.
నా దృష్టిలో కూడా ఇది దేవుడు చేసిన పెళ్ళే.
బాగుందా?
ఆ అమ్మాయి మొదటిసారి మన ఇంటికి వస్తుంది కదా, ఈ మాత్రం ఉండాలి.